Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి మీకు కంపల్సరీ వీడియోస్ వస్తాయి, కుకింగ్ వీడియోస్. ఇంకా vegetables అన్నీ మా అమ్మాయి బుక్ చేసింది. ఇంకా ఎందుకంటే ఒంట్లో బాగోక సండే వెళ్ళలేదు vegetables తెచ్చుకోవడానికి. మండే సంత పెడతారు, సండే సంత పెడతారు, వెళ్ళలేదు. ఇంకా మా అమ్మాయి అయితే ఈరోజు బుక్ చేసిందన్నమాట నాకు కావాల్సినవన్నీ. ఇంకా పిల్లలకైతే పప్పు టమాటా చేస్తున్నాను. పప్పు టమాటా చేసి వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఏంటంటే పప్పు టమాటా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా రోజు పప్పు పెడుతున్నాను, ఏదైనా కాంబినేషన్ ఫ్రై అయితే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా వంకాయలు అయితే బుక్ చేయించాను. ఇంకా వంకాయ ఫ్రై చేసి పప్పు టమాటా చేస్తున్నాను. మధ్యాహ్నం మాకు లంచ్లో కూడా ఉంటుంది కదా. మాకైతే బిర్యానీ ఉన్నది. నైట్ మా హస్బెండ్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళ అబ్బాయిది బర్త్డే అన్నమాట. ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పంపించారు మాకు. అంటే రమ్మన్నారు, వెళ్ళలేదు నేను, ఒంట్లో బాగాలేదని. ఇంకా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పంపించారన్నమాట. మేము ముగ్గురం తిన్నాము. మా హస్బెండ్ అయితే అక్కడ తినేశారు. ఇంకా మేము ముగ్గురం తిన్నాము, ఇంకా ఉండిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి లైట్గా వండాను పప్పు టమాటా వంకాయ ఫ్రై. బాబుకైతే స్ప్రౌట్స్ నానబెట్టడం మర్చిపోయాను నైట్. ఇంకైతే స్వీట్ పొటాటో బుక్ చేయించాను. స్వీట్ పొటాటో అయితే వాడికి ఉడకబెడతాను అనమాట. ఓ పక్కనైతే స్వీట్ పొటాటో పెట్టాను, పక్క రైస్ పెట్టాను, అయిపోయింది. పక్క వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. వంకాయ ఫ్రై అయిపోయాక పప్పు పెడతాను. వంకాయలు అయితే ఫ్రై పొయ్యి మీద వేసి వంకాయలు కట్ చేసుకుంటున్నాను నేను. ఇంకా vegetables అయితే ఆ డబ్బులకైతే ఒక 2 వారాలకు సరిపడా vegetables వస్తాయన్నమాట. కానీ ఆన్లైన్లో ఒక 2 డేస్కి సరిపడా వచ్చినాయి ఆ మనీకి. అలా ఉంటుంది ఆన్లైన్ అంటే. కానీ మనం అనుకున్న వెంటనే వచ్చేస్తాయి ఇంటికి, మనం వెళ్ళక్కర్ లేకుండా ఇంటికి వచ్చేస్తాయి అన్న మాట ఒకటే. కానీ ఆ డబ్బులకి మనకి 2 వారాలకు సరిపడా vegetables వస్తాయి. ఏం చేస్తాం మరి, అవసరానికి అంతే. అంటే ఏమీ చేయించలేదులేండి పెద్దగా. బీట్రూట్ క్యారెట్ చేయించాను, ఉసిరికాయ చేయించాను. మా అబ్బాయి జ్యూస్ తాగుతాడంట రేపు నుంచి. రేపు నుంచి జ్యూస్ చేస్తాను, మన ఇద్దరం తాగుదాము అని అన్నాడు. అందుకని ఉసిరికాయ క్యారెట్ బీట్రూట్ తెప్పించాను. మామూలుగా అయితే ఇంక స్వీట్ పొటాటో తెప్పించాను, వంకాయలు తెప్పించాను, గోంగూర, కరివేపాకు అయితే అసలు ఉండట్లేదు. కరివేపాకు ఫ్రై పోపుల్లో గట్రా అస్సలు ఉండట్లేదని కరివేపాకు తెప్పించాను, గోంగూర తెప్పించాను, జాంకాయలు తెప్పించాను, అంతే, ఇంకేం తెప్పించలేదు. అవైతే నేను ఇంకా ప్రస్తుతానికి అయితే టేబుల్ మీద పెట్టాను, తర్వాత సర్దుకుంటాను. ఫస్ట్ వంట చేసేయాలి. టైం అయితే అప్పుడే 8:30 అయిపోయింది. నేను లెగిసిన వెంటనే ఇంకా తెప్పి బుక్ చేస్తే ఇప్పుడు వచ్చినాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే వంకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా అవి కూరగాయలు సర్దుకోవాలి. ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు అయితే ఏం తీయలేదు, నాకు అవసరమైనవి అయితే ఇప్పుడు బాక్సులు అవి తీసుకుంటాను, తర్వాత నెమ్మదిగా తీసుకుంటాను. అది అసలు సరిగా కడిగిందో లేదో కూడా నేను చూడలేదు.
పొద్దుట నేను లేసాక ఆన్ చేశాను, నైట్ ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. పొద్దుట లేసాక ఆన్ చేసి నేను వంట అయినప్పటికీ కడిగేస్తుంది అది. ఇంకా వంకాయ ఫ్రై అయితే అవుతుంది ఆ పక్క నుంచి. వంకాయలు అయితే లేతగా అయితే లేవు, కొంచెం ముదిరినట్టు గింజలు ఎక్కువగా ఉన్నట్టుగా ఉన్నాయి. కానీ చాలా రోజులైంది వంకాయ ఫ్రై తిని చెప్పేసి అని వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోస్ ఈ 2 డేస్ వీడియోస్ ఏం తీయలేదు కదా. నాకు వీడియోస్ తీస్తా వంట చేసి మళ్ళీ ఆ వీడియోస్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ అదంతా పెద్ద పనిలా ఉంటుంది నాకు. ఈ 2 రోజుల నుంచి వీడియోస్ ఏమి తీయక ఏమి పని లేనట్టు ఖాళీగా ఉన్నట్టు, వంట కూడా సరిగా చేయలేదు కదా, ఖాళీగా ఉన్నట్టు అలా అనిపించింది అనమాట నాకైతే. ఇంక ఈ రోజు నుంచి మళ్ళీ మామూలుగా ఉంటుంది పని. ఎందుకంటే షూట్ చేసుకుంటా వంట చేయాలి, మళ్ళీ ఆ వీడియోస్ ఎడిటింగ్ చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అదంతా చాలా పని ఉంటుంది. ఇంక ఈ రోజు నుంచి అయితే వీడియోస్ వస్తాయి, ఆపకుండా పెడతాను. ఎందుకంటే మళ్ళీ మనకి మనం వీడియోస్ పెట్టడం ఆపేమనుకో వ్యూస్ తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే 1 ఇయర్ దాటింది కదా, మనకి వ్యూస్ తగ్గుతూ ఉంటాయి. కంటిన్యూగా వ్యూస్ వస్తూ ఉంటే తగ్గినా మనకి తెలియదు. కానీ మనం వీడియోస్ పెట్టడం మానేసామనుకో వీడియోస్ వ్యూస్ తగ్గుతూ ఉంటాయి అలాగా. అప్పుడు మనకి కొంచెం గ్రోత్ రావడం కష్టం అవుతుంది అన్నమాట. అందుకని కంటిన్యూగా ఈ రోజు నుంచి అయితే వీడియోస్ పెడతాను. ఏంటంటే వెజిటబుల్స్ అవన్నీ ఇంట్లో ఉంటే నేను ఏదో ఒకలాగా ఓపిక తెచ్చుకుని వంట చేసి వీడియో పెడతాను. ఇంట్లో ఏమీ లేవు అని పెడతలేదు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా తెగించి బుక్ చేయించాను అనమాట. ఇంకా నాకు కావాల్సినవన్నీ తెప్పించుకున్నాను. ఇంక ఈ రోజు నుంచి అయితే మీకు కంపల్సరీ వీడియోస్ అయితే వస్తాయి. ఇంకో పక్క నుంచి వంకాయలు కట్ చేసుకుంటా ఓ పక్క నుంచి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. పోపు అయితే కొద్దిగా మాడింది. అయితే మా అబ్బాయి అయితే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వాడు ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇంకా మా అమ్మాయి అయితే వెళ్తుంది అనమాట. పెరుగన్నం పెట్టేస్తాను. నైట్ ఏంటంటే నాకు తెలీదు వాళ్ళు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పంపిస్తారని. నేను మామూలుగా రైస్ పెట్టేశాను మాకు. ఇంకా వంట కూడా స్టార్ట్ చేద్దామని కాకరకాయలు కట్ చేసుకున్నాను అనమాట. కాకరకాయ ఫ్రై చేసి పప్పు వండుదామని. ఈ లోపల మా అబ్బాయి తీసుకొచ్చాడు అనమాట. వాళ్ళ డాడీ ఫోన్ చేశారంట, వెళ్ళి తీసుకొచ్చాడు. అయితే ఇంకా అది తినేసాం మేము. ఇంకా కాకరకాయలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. వంకాయ ఫ్రై అయిపోయాక పప్పు టమాటా పెట్టేస్తాను. వంకాయ ఫ్రై ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుంది. పప్పు గోంగూర వండుదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు గోంగూర క్లీన్ చేయడానికి అవన్నీ తురుమాలి కదా, అవన్నీ చేయడానికి టైం పడుతుంది కదా, ఇప్పుడు అయితే చేయను. నైట్కి అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటాను మధ్యాహ్నం. ఇంక ఈ పనులన్నీ అయిపోయాక గోంగూర అది శుభ్రం చేసుకుని నైట్ వండడానికి ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే సింపుల్గా పప్పు టమాటా వండేస్తాను అనమాట. పప్పు టమాటా అయితే ఇంకా టమాటా సింపుల్గా కోసేసి పెట్టేయచ్చు కదా అని చెప్పేసి. ఇంకా పక్కనైతే రైస్ అయిపోయింది. ఇంకా నైట్ అన్నం అయితే ఉన్నది, అదైతే పెరుగన్నం పెడతాను వాళ్ళిద్దరికి.
పై వెనకాల ఏంటనుకుంటున్నారు, కుక్కర్లో స్వీట్ పొటాటో పెట్టాను మా అబ్బాయికి. ఇంకా వంకాయ ఫ్రై అయితే ముందు అవుతుంది. ఇంక ఈ వంకాయ ఫ్రై తీసేసాక అప్పుడు పప్పు టమాటా పెడతాను, లేదంటే వెనకాల కుక్కర్ తీసేసి పప్పు టమాటా అక్కడైతే పెడతాను. పప్పు ఒక గ్లాసు పప్పు అయితే తీసుకుంటాను. ఒక గ్లాస్ పప్పు తీసుకుని పప్పు టమాటా అయితే పెట్టేస్తాను. ఇంకా ఆ vegetables అవన్నీ బుక్ చేసినవన్నీ సర్దుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్ అడుగుని అంతా క్లీన్ చేసి అప్పుడు పెడదామని చెప్పి ప్రస్తుతానికి అయితే టేబుల్ మీద పెట్టేశాను. సాయంత్రం అబ్బాయి వచ్చాక క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాడు. క్యారెట్ బీట్రూట్లోని ఉసిరికాయ కూడా వేసుకుంటే మంచిది అని చెప్పి ఉసిరికాయలు కూడా బుక్ చేయించాను. ఉసిరికాయలు మొన్న బుక్ చేయించి పచ్చడి చేస్తాను కదా, మొత్తం చేసేసాను. ఇంక ఉసిరికాయ లేదు. ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్లోకి ఉసిరికాయ ఎత్తే బాగుంటుంది అన్నట్టు ఉసిరికాయలు కూడా బుక్ చేయించాను అనమాట. ఉసిరికాయలు కూడా చేసింది మా అమ్మాయి. నైట్ మా అబ్బాయి వచ్చాక మరి త్వరగా వస్తే వాడు జ్యూస్ చేస్తానన్నాడు. అయినా జ్యూసర్ కొంచెం ప్రాబ్లం ఉంది నాకు, జ్యూసర్ బుక్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే చేస్తే కనుక దాంట్లోనే చేయమంటాను. అది కొంచెం లీక్ అవుతుందన్నమాట. కొత్త జ్యూసర్ బుక్ చేయాలి. జ్యూసర్ అంటే జారు లీక్ అవుతుంది, జారు బుక్ చేయాలన్నమాట. ఇంకైతే పప్పు కొలుసుకున్నాను, ఒక గ్లాసు గ్లాసున్నర పప్పు. ఇంకైతే చాపింగ్ బోర్డు మీద పచ్చిమిరకాయలు టమాటా కట్ చేసుకుని ఇంకా ఈ పప్పులో అయితే వేసేస్తాను. వేసేసి కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోద్ది. పప్పు అయితే చాలా బాగా ఉడుకుతుంది. ఇది డీమార్ట్లో తీసుకున్నదో కిరాణా షాప్లో తీసుకున్నదో గుర్తులేదు కానీ పప్పు అయితే చాలా బాగా ఉడుకుతుంది. 2 విజిల్స్ వేసినప్పటికీ ఉడికిపోతుంది. పప్పు ఉడికిపోయాక ఇంకా పప్పు తాలింపు పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ పని లేదు కాబట్టి అంత టెన్షన్ అయితే ఏమీ లేదు. రాగి జావ కాయాలంతే. పప్పు టమాటా అయిపోయాక రాగి జావ కాయాలి మా అబ్బాయికి అయితే. ఇంకా అయితే ఈరోజు బట్టల పని అయితే ఏమీ లేదు. డిష్ వాషర్లో గిన్నెలు అయితే కడిగిందో లేదో చూసుకుని ఒకసారి మంచిగా ఉంటే సర్దేస్తాను, లేదంటే కనుక మళ్ళీ ఒకసారి ఆన్ చేస్తాను, కడిగేస్తుంది. ఇంక ఇప్పుడు మా పిల్లలు తిన్నవి, మేము మార్నింగ్ టీలు తాగినవి ఇప్పుడు ఏమన్నా ఉంటే కనుక అవి లోడ్ చేసి పెడతాను. ఈవినింగే ఆన్ చేస్తాను, ఇంక ఇప్పుడైతే ఆన్ చేయను. ఇంకేంటి, షార్ట్ వీడియో అయితే నేను మార్నింగ్ లంచ్ బాక్సెస్ అయితే షార్ట్ వీడియో అయితే పెట్టేస్తాను ఇప్పుడు తీసాక. లాంగ్ వీడియో అయితే ఇది ఎడిటింగ్ చేసినాక టైం పడుతుంది కాబట్టి మధ్యాహ్నం 2 o'clock 1 o'clock వరకు పడుతుంది టైం అయితే. ఇంకా వంకాయ ఫ్రై అయితే అయిపోయింది. పప్పు అయితే వెనకాల స్వీట్ పొటాటోస్ ఉడికిపోయినాయి కదా, తీసేసి వెనకాల పప్పు అయితే పెట్టేసాను అనమాట. 2 పనులు అవుతాయి కదా అని చెప్పేసి. సరే ఇంకా ఇక్కడ ఖాళీగా ఉండడం ఎందుకు, ఇంకా వంకాయ ఫ్రై కట్టేసాను. పప్పు విజిల్స్ వేసినప్పటికి vegetables అయితే ఫ్రిడ్జ్లో సర్దేసుకోవచ్చు అని చెప్పేసి హాల్లోకి వచ్చాను. ఇంకా vegetables అయితే ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ కరివేపాకు ఇలా ఉంచేసాను అనుకో ఒళ్ళిపోయినట్టు అయిపోతుంది. అలా చాలా సార్లు చేశాను నేను. మా హస్బెండ్ తీసుకొచ్చిన కరివేపాకు అలా ఉంచేసిన తర్వాత సర్దుదాంలే అన్నట్టు ఇంకా అప్పుడైతే ఇది అయ్యిందన్నమాట.
అది ఫ్రెష్గా ఉన్నప్పుడే అదంతా తురుములన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనుకోండి, వాడడానికి బాగుంటుంది. అదే ఒళ్ళిపోయినట్టు అయిపోతే వాడబుద్ధి లేదు. ఇంకా నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టను, ఇంక పాడేస్తాను. అలా చాలాసార్లు చేశాను. లాస్ట్ టైం అయితే పౌడర్ చేశానులేండి, బిఫోర్ లాస్ట్ టైం అనుకుంటా బాగా ఎక్కువ తీసుకొచ్చారు, ఒళ్ళిపోయింది, పాడేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్గా ఉండగానే దీన్ని అంతా తురిమేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలోని పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎప్పటికప్పుడు వాడుకోవచ్చు కదా. ఇంకా అలాగే ఆ గోంగూర కూడా శుభ్రంగా తురిమేసి పెట్టుకుంటాను. మధ్యాహ్నం ఏం చేయాలి, పచ్చడి చెయ్యాలా పప్పులో వేయాలా అని ఆలోచిస్తాను అనమాట. ఇంకా కరివేపాకు అంతా తురిమేసి ఇంకా గోంగూర కూడా తురిమేసి కవర్లో పెట్టేస్తాను. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే పెట్టాలి. మా వాడైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తున్నాడు. చెప్తున్నాను అనమాట, డాడీ కెమెరా ఆన్లో ఉంది, నువ్వు ఎలా వచ్చేయకు అని చెప్తున్నాను వాడికి. అని చెప్తే అని చెప్తున్నాడు. ఏమన్నా లాభమా నీకు వీడియోల వల్ల అన్నాడు. లాభమే నాకు అని చెప్పాను అనమాట. సరే అయితే వంకాయ ఫ్రై అయితే అయిపోయింది కదా, ఇంకా పప్పు కూడా అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు పెట్టాలి. ఇంకా రైస్ అయ్యి బాక్స్లో పెట్టేస్తే చల్లారుతూ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ సర్దుతున్నాను. ఇంకైతే మా వాడికైతే రాగి జావ కాస్తున్నాను. నాకు తెలియదు మరి వాడు వచ్చి రాగి జావ తాగుతానంటాడా, పెరుగన్నం తింటానంటాడా. అన్ని రెడీగా ఉంటే ఆ టైంకి పర్వాలేదు, మళ్ళీ లేదంటే కంగారు పెట్టేస్తాడు. ఇంకో పక్కనైతే రాగి జావ కాస్తా, ఓ పక్కన వాడికి బాక్స్లో అన్నం పెట్టేస్తున్నాను. ఓ బాక్స్ వాడికి అయితే పెరుగన్నం పెడుతున్నాను. వాడికి రాగి జావ కావాలంటే రాగి జావ, పెరుగన్నం కావాలంటే పెరుగన్నం తింటాడని. ఇంకైతే రాగి జావ అయితే మరుగుతుంది. ఇంకైతే స్వీట్ పొటాటోస్ వాడికి అయితే ఒక బాక్స్లోకి తీసేసి ఇచ్చేస్తాను. ఇంకా పాపకి వాడికి కూడా పెరుగన్నం పెట్టితే ఒక హాల్లో పెట్టేసాను అనుకోండి, ఒక్కొక్కటి చల్లారుతూ ఉంటాయి కదా, మళ్ళీ ఆ టైం వచ్చినప్పటికి కంగారు వచ్చేస్తుంది. ఇంకా రాగి జావ అయితే అయిపోయింది. కావాలంటే బాటిల్లో వేసుకెళ్తాడు, లేదంటే నేను తాగుతాను, సాయంత్రం వచ్చి తాగుతాడు వాడు. ఇప్పుడైతే వాడు పెరుగన్నం తింటాను అన్నాడు, వాడికి పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంక ఇదైతే పప్పు అయితే ప్రెషర్ తీసుకుంటున్నాను అనమాట, పప్పు తాలింపు వేసేద్దామని చెప్పేసి. బయటికి వెళ్ళాలి ఫ్రెండ్స్, బయటికి వెళ్ళాలి, అవి నాకు కావాల్సిన స్టీల్ సామాన్లు అవన్నీ తీసుకోవాలి అని అంటున్నాను కదా. రోజు అలాగే అంటున్నాను కానీ నాకు తోడు ఎవరు ఉండట్లేదు, తోడు లేక వెళ్ళట్లేదు, మా హస్బెండ్కి కుదరట్లేదు, అయినా హెల్త్ బాగాలేదు కదా, ఇంక ఈ టైంలో బయటికి వెళ్ళడం ఎందుకని చెప్పి లేట్ చేస్తున్నాను. కానీ నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా పప్పు అయితే తాలింపు వేసేసాను. ఆ కుక్కర్లోనే పప్పు వండాను, ఆ కుక్కర్లో పప్పు తీసేసి మళ్ళీ ఆ కుక్కర్లోనే తాలింపు వేసాను. ఎందుకంటే నా దగ్గర అవన్నీ తీసేసి మూట కట్టేశాను కదా, ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీయడం ఎందుకు అని చెప్పేసి ఎలాగ కొనుక్కుంటాను కదా అని ఇంక వంకాయ ఫ్రై కూడా బౌల్లో తీసుకున్నాను. మొత్తం అన్ని హాల్లో తెచ్చేసుకున్నాను. ఇంక వాళ్ళకి ఏం కావాలంటారో ఏం పట్టుకెళ్తారో బాక్సులు అయితే పెట్టేద్దామని చెప్పేసి. ఇంక మా వాడికైతే పెరుగన్నం కావాలంట, పెరుగన్నం పెట్టేయమన్నాడు, పెట్టేసాను, తింటున్నాడు. రాగి జావ అయితే చల్లారుతుంది, పట్టుకెళ్తే పట్టుకెళ్తాడు, లేదంటే ఇంకా ఈవినింగ్ వచ్చి తాగుతాడు. ఇంకా లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అవన్నీ తెచ్చేసుకున్నాను హాల్లోకి.
ఈ కరివేపాకు సగం తురిమాను, మళ్ళీ లంచ్ బాక్సులు టైం అయిపోతుందని చెప్పేసి ఇంక మళ్ళీ ఇది పక్కన పెట్టేసి ఇంక లంచ్ బాక్సుల సంగతి చూస్తున్నాను. ఇంక ఈ పనులు అవి వీళ్ళు వెళ్ళాక తర్వాత చూడొచ్చు, ఇప్పుడు కంగారు ఏమున్నది అన్నట్టు. లేదంటే ఇప్పుడు నేను బాక్సులు సర్దుతా ఈ చేసుకుంటూ ఉన్నాను అనుకో, టైం అయిపోయిందని చెప్పేసి నేను వండడం చూస్తాడు, అన్నీ చేస్తాడు, సర్దలేదనుకో ఇంకెక్కడే అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు అనమాట మా వాడు, అలాంటోడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక కరివేపాకు గోంగూర ఇంకా పక్కన వదిలేసి ఇంక బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఏం పట్టుకెళ్తావు డాడీ, పప్పు వంకాయ ఫ్రై తీసుకెళ్తావా అంటే వద్దు నాకు వంకాయ ఫ్రై వద్దు, నాకు పప్పు టమాటా ఉసిరికాయ పచ్చడి వెయ్యి అన్నాడు. ఉసిరికాయ పచ్చడి చేశాను కదా, ఇంకా పప్పు టమాటా ఉసిరికాయ పచ్చడి. ఇంకా అలాగే వాళ్ళ అక్కకు కూడా పప్పు తీసేసాను బౌల్లోకి, పప్పు మా పాపకు బాక్స్లోకి రైస్, వాడికి కూడా బాక్స్లోకి రైస్ తీసాను. వాడికి స్వీట్ పొటాటో ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా అవన్నీ హాల్లోకి తెచ్చేసుకొని ఇంకా వాడికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. మూతలు పెట్టేయడమే చల్లారాక. ఉండు డాడీ నేను షార్ట్ పెట్టుకోవాలి అంటే మళ్ళీ అంటున్నాడు, నీకు వీడియోల వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతున్నాడు. నా ఉపయోగం ఉన్నది, నా ఇష్టం, నేను తీసుకుంటాను, ఉపయోగం ఉన్నా లేకపోయినా అని అంటున్నాను అనమాట. తీసుకున్నాను. ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. ఇంకా మా అమ్మాయి అయితే ఫ్రెష్ అప్ అవుతుంది. ఇంకా మా అమ్మాయి ఫ్రెష్ అప్ అయినట్టు నేను ఖాళీగా ఉండి ఏం చేయను అని చెప్పేసి ఇంక ఈ కరివేపాకు, మిగిలిన కరివేపాకు, ఈ గోంగూర ఇవన్నీ శుభ్రం చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కరివేపాకు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను, డబ్బాలోకి ఎత్తేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అలాగే గోంగూర కూడా తీసేస్తే మంచిదని చెప్పేసి ఇంకా గోంగూర కూడా శుభ్రం చేసేస్తున్నాను. ఇంకా టేబుల్ అయితే శుభ్రంగా తుడిచేసాను అనమాట. ఈ లోపల మా అమ్మాయి వచ్చి నాకు టైం అయిపోయింది, నాకు అన్నం ఏమొద్దు బూస్ట్ కలిపే అమ్మా అన్నది. ఇంకా సరే అని పొయ్యి మీద అయితే పాలు పెట్టాను. ఇంకా బాక్సులు అయితే తనకు అక్కడ రెడీ పెట్టాను అనమాట. తను అంటే ఫ్రై తీసుకెళ్తుందా పెరుగన్నం పప్పు తీసుకెళ్తుందా తెలీదు, తను అడిగి పెడదామని అక్కడ అన్ని రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఈ లోపల అయితే పాలు కాస్తుంది అనమాట, బూస్ట్ కలిపేద్దామని చెప్పేసి. పాలు అయితే కాగిపోయినాయి. ఇంకా మా అమ్మాయి బూస్ట్ కలిపేసి ఇంకా అలాగే నేను కొద్ది కాఫీ కూడా కలుపుకున్నాను. ఎంత మానేద్దామన్నా కూడా టీలు కాఫీలు అన్నది కామనే. ఇంకా ఆ టైంకి అలాగా చూడు, మందు తాగే వాళ్ళు మందు ఎలా తాగుతారో అలాగా ఆ టైంకి ఆ కాఫీ తాగాలి, ఆ టీ తాగాలన్న ఒక క్రేవింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా పాలు ఉన్నాయి కదా, ఇంకా పాపకు బూస్ట్ కలిపేసాక నేను కప్పు కాఫీ కలుపుకున్నాను. అది కప్పు కాఫీ కలుపుకొని ఇంకా అయితే హాల్లోకి పట్టుకెళ్ళి పెట్టాను. తనకి టైం అయిపోద్ది కదా, మళ్ళీ చల్లారుతుంది అని చెప్పేసి. ఇంకా నేను కాఫీ తాగుతా, పొద్దునుంచి అసలు టీవీ రిమోట్ ముట్టుకోలేదు. ఇంకా వర్క్ మీద వర్క్, వర్క్ మీద వర్క్, లెగడమే లేటు. ఇంకా వన్ బై వన్ చేస్తూ ఉన్నాను కదా ఇంకా అని చెప్పేసి తను వచ్చినప్పటికీ తను పాలు చల్లారుతూ ఉంటే ఇంకా నేను కాఫీ తాగుతా.
ఇంకా టీవీ అయితే చూస్తున్నాను అనమాట, జస్ట్ అలా కూర్చుని. ఇంకా తను వచ్చాక తను ఏం పెట్టమంటుందో పెట్టొచ్చు అనేసి ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. తనకు సంబంధించినవి అన్నీ రెడీగా ఉంచాను. తను వచ్చింది, వంకాయ ఫ్రై అయ్యి కొద్దిగా నంచుకోవడానికి రైస్లోనే వేసి ఇంకా పప్పు పెరుగన్నం పెట్టు అన్నది. ఇంకా సరే మళ్ళీ తనకు టైం అయిపోద్ది కదా అనేసి నా కాఫీ పక్కన పెట్టేసి తన బాక్స్ అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. మొన్న తను డీమార్ట్లో తీసుకుంది 3 బాక్సులు, ఎందుకంటే రోజు ఆయిల్ ఒలిగిపోతుంది, తన ల్యాప్టాప్ తన బ్యాగ్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ 3 కలిపిన సెట్ తీసుకుంది డీమార్ట్లోని. ఇంకా అదైతే 3 కలిపింది. అక్క కొన్నా నాకు కొనలేదు అంటున్నాడు. వాడికి ఆల్రెడీ ఉన్నాయి, వాడి గాజు బాక్సులు కొనుక్కున్నాడు. వాడికి ఏం లీక్ అవ్వవు, కూరలు కానీ ఏమి లీక్ అవ్వలేని బాక్సులు కొనుక్కున్నాడు. ఇంకా పిల్లలు వెళ్ళాక వంటగది పరిస్థితి ఇది. పిల్లలు వెళ్ళాక అదే వీడియో అంతా మీకు చూపిస్తున్నాను, పిల్లలు వెళ్ళాక ఎలా ఉంటుంది ఇల్లు అన్నది. ఇంకైతే పిల్లలు వెళ్ళాక నెమ్మదిగా అవన్నీ